<laughs> ఓకే, ఇగో మామిడి చెట్టు కిందకి వచ్చినాం, ఇక కూకుంటాం, ఇక దావత్ స్టార్ట్.
పట్టుకో.
ఏయ్
ఇగో గే గీడ గీడ షాప్ చేస్తే
ఓకే, ఇక్కడ కొంచెం సాఫ్ చేసుకుంటాం, ఫ్రీగా ఉంది మామిడి చెట్టు కింద.
పరద తీసుకొస్తే మస్తు ఉండు కానీ మాకు
ఐడియా రాలేదు మాకు. ఇక
ఎందుకంటే జంగల్ కదా ఇక్కడ మా పొలం దగ్గర కొంచెం జంగల్ లెక్క ఉంటుంది. ఇక్కడ ఎవరు ఉండరు అని వస్తే ఎవరు వస్తారు.
పడ్డడా ఎవలాళ్ళు
ఆడాడు ముత్తడు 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 ముత్త బాడు కావు పడ్డాడు ఒక్కడు.
పడిండట కింద.
ఒక బాడు కావు పడ్డాడు. ఒక బాడు కావు లేపిన వాళ్ళు లేచిపోతారు.
ఆ పిల్లగాళ్ళే.
అసలు రా
ఏయ్ గుద్ద వలుగుతుంది నీ మధ్యలో, నీ గుద్ద వలుగుతుంది. రా ఏత్తా పో నిన్ను, పోయిరా. పోదు అదేది సెల్లాపేట బాగా అవుతాడు. ఓకే ఫ్రెండ్స్, దావత్ గూకుంటున్నాం.